జై శ్రీకృష్ణ, జై శ్రీరామ్. రాముడైనా కృష్ణుడైనా స్వామి యొక్క ఆంతర్యం ధర్మస్థాపన, దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ. భగవానుడి యొక్క ప్రతి అవతారం వెనుక ఉన్నటువంటి లక్ష్యం, ఆశయం అదే. మరి రాముడు మాత్రం ప్రత్యేకమండి. శ్రీరామచంద్రుడు సకల గుణాభిరాముడు, ఒక్కరితోటి కూడా కాదు అని అనిపించుకోనటువంటి గుణశాలి. శత్రువైన రావణాసురుడి యొక్క భార్య మండోదరి చేత, శత్రువైన రావణుడి చేత, ప్రతి ఒక్కరి చేత కూడా వందనీయుడయ్యాడు గుణముల చేత. అబ్బబ్బబ్బ, ఇలాంటి క్యారెక్టర్, ఇలాంటి ఒక వ్యక్తిత్వం మరొకెవ్వరికి లేదు అని అనిపించగలిగాడు తన యొక్క గుణాలతోటి. వాటికి అంతం లేదు. కానీ మనోజ్ఞమైనటువంటి రామచంద్రుడి యొక్క స్వరూపం ఒక్కసారిలాగా తలుచుకుంటే మనసంతా కూడా పరిప్లుతమైపోతుందండి. పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ manglam అని అంటారు. పురుషులకే మోహాన్ని పుట్టించగలిగినటువంటి నవమన్మధాకారుడట శ్రీరామచంద్రుడు. ఒక్కసారి ఆ స్వామిని అలా కళ్ళు మూసుకొని మనోఫలకం పైన దర్శనం చేద్దాం. అలాగే శ్రీరామరక్షా స్తోత్రంలో రామచంద్రుల వారిని యొక్క ధ్యాన శ్లోకం చాలా కమనీయంగా చెప్పబడింది. శుచిస్మితుడు, మధురవచస్వి, ఆజానుబాహుడు, అలాగే స్ఫురత్ రూపము కలిగినటువంటి కోమలమైన సాత్వికమైనటువంటి శ్రీరామచంద్రుని మన కనులలో దర్శిద్దాం. ఆ రామరక్షా స్తోత్రంలో ఉన్నటువంటి ధ్యాన శ్లోకాన్ని భావన చేస్తూ, ఎంతకంటే గొప్ప మెడిటేషన్ ఏముంటుందండి? ఇదే కదా ధ్యానం అంటే కదా. చేద్దాం. చక్కటి ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని కళ్ళు మూసుకొని మంచి పరిమళం కలిగినటువంటి వస్తువులను దగ్గర ఉంచుకొని ధ్యానం చేస్తే మరింత బాగా ఉంటుంది. అలా ప్రయత్నం చేద్దాం. చిన్ముద్ర పెట్టుకుందాం. మనస్సులో శ్రీరామచంద్రుని ధ్యానం చేద్దాం.
ధ్యానం. ధ్యాయేదాజానుబాహుం ధృతశరధనుషం బద్ధపద్మాసనస్థం పీతం వాసోవసానం నవకమలదళస్పర్ధినేత్రం ప్రసన్నం వామాంకారూఢసీతాముఖకమలమిలల్లోచనం నీరదాభం నానాలంకారదీప్తం దధతమురుజటామండలం ramachandram. జై బోలో సీతారామచంద్ర భగవానికి, సీతామాయికి జై. బోలో భక్త హనుమానికి జై. బోలో రామ పరివారికి జై. శ్రీరామ్, జై శ్రీకృష్ణ. తన కుడి తొడపైన సీతమ్మ తల్లిని కూర్చునబెట్టుకున్నటువంటి ఆ భద్రాచల రాముణ్ణి కూడా మనం దర్శనం చేసుకోవచ్చు. మిగిలిన అన్ని ఆలయాలలో స్వామి మర్యాద రాముడు అలా సపరేట్గా అటు తమ్ముణ్ణి ఇటు భార్యని ముట్టుకోకుండా అలాగా ఉంటారు. కానీ మన భద్రాచలంలోనూ అమ్మని తొడపైన కూర్చోబెట్టుకొని ఉంటారు. అలాంటి దృశ్యం మరి ఎక్కడ కూడా మనం చూడలేము. ఈ ధ్యాన శ్లోకంలో కూడా అదే చెప్పబడింది. రక్షించాలంటే అమ్మతో కూడి ఉండాలి. మనం ఎప్పుడు కూడా మిథున చేతిని ప్రార్థించాలి. అంటే జంటగా ఉన్నటువంటి లక్ష్మీనారాయణులు, అలాగే సీతారాములు, రుక్మిణీ శ్రీకృష్ణులు, అలాగే ఇంకా గౌరీ శంకరులు, ఇలాగనమాట. ఎవరైనా జంటగా ఉన్నటువంటి తత్వాన్ని ప్రార్థించటం, పూజించటం మన పెద్దలు మనకిచ్చినటువంటి ఆదేశం. అలాగా అనుసరిద్దాం. జై శ్రీకృష్ణ.